సాక్షి లైఫ్ మీ ఆరోగ్య నేస్తం. సబ్స్క్రైబ్ చేయండి.
Good afternoon, welcome to Doctors Time. Thyroid గ్రంథి మెడ ప్రాంతంలో కంఠముడి కింద ఉండే ఒక గ్రంథి. ఇది సీతాకోక చిలుక రెక్క రూపంలో శ్వాస నాళానికి ఇరుపక్కలా ఉంటుంది. శారీరక ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ గ్రంథి పనితీరు గతి తప్పడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. థైరాయిడ్కు ప్రధాన కారణాలేంటి? అలాగే సంతానలేమికి ఎలాంటి కారణాలున్నాయి? అసలు పీసీఓడి సమస్యను గుర్తించడం ఎలా? వీటికి హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homecare International వైద్యులు డాక్టర్ కుముద్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు thyroid అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
మన బాడీ లోపల నంబర్ ఆఫ్ హార్మోన్స్ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. హార్మోన్స్ అంటే ఏంటిది? మన బాడీ లోపల ఏదైతే ఆర్గన్స్ అనేది ఉంటాయి, ఏదైతే అవయాలు ఉంటాయి, దాని ద్వారా కొన్ని కొన్ని హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ అంటే ఏంటిది? ఇంటర్నల్ సెక్రీషన్స్. అంటే మన బాడీ లోపల ఏదైతే కొన్ని జ్యూసెస్ అనేది సెక్రీట్ అవుతాయి, దానికి మన మెడికల్ టర్మ్స్లో హార్మోన్స్ అనేది అంటూ ఉంటాం. ఈ హార్మోన్స్ అనేది ఆర్గన్ బట్టి, అంటే ఏ ప్లేస్లో ఏ అవయాలు ఏ ఆర్గన్స్ ఉన్నాయో దాన్ని బట్టి జనరల్గా మనం దానికి నేమ్ అనేది ఇస్తూ ఉంటాం. Example thyroid hormone. Thyroid hormone అనేది thyroid గ్రంథి, thyroid gland ఏదైతే కరెక్ట్గా మన నెక్లో ఇక్కడ కరెక్ట్గా మనం ఫీల్ కూడా చేయొచ్చు, అక్కడ అనేది జనరల్గా ఉంటుంది. దాంట్లో ఇంపార్టెంట్ హార్మోన్స్ అనేది మూడు ఇంపార్టెంట్ హార్మోన్స్ అనేది ఉంటాయి, T S H, T three, T four and ఇంకొక క్యాల్సిటోనిన్ హార్మోన్ కూడా ఉంటుంది. దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ హార్మోన్ అనేది ఉంటుంది thyroid హార్మోన్. సో ఈ thyroid హార్మోన్ అనేది మన బాడీలో, మన హ్యూమన్ సిస్టంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ హార్మోన్ అనేది ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే ఈ thyroid హార్మోన్ అనేది మన కంప్లీట్ బాడీకి, హెడ్ నుంచి మన ఫుట్ వరకు, మన మొత్తం కంప్లీట్ బాడీకి అది ఎఫెక్ట్ అనేది చేస్తూ ఉన్నది. సో నార్మల్గా ఈవెన్ మన హార్ట్ బీట్స్ ఉంటాయి, మన వెయిట్ ఉంటుంది, మన స్కిన్ ఉంటుంది, మన హెయిర్ ఉంటుంది, ఈవెన్ రిప్రొడక్టివ్ సిస్టమ్, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే రీప్రొడక్షన్ అంటే ఈవెన్ ఏదైతే ఆర్గన్స్ డెవలప్మెంటల్ స్టేజెస్లో అవసరం ఉంటుందో, ప్రెగ్నెన్సీకి అవసరం ఉంటుందో ఆడవాళ్ళలో మగవాళ్ళలో, ఈవెన్ దీనికి కూడా మన thyroid హార్మోన్ అనేది చాలా ఎఫెక్ట్ అనేది చేస్తూ ఉంటుంది. సో ఈరోజు మనం టాపిక్ మాట్లాడుకుందాం ఇన్ఫర్టిలిటీ. ఈ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటిది? మ్యారేజ్ అయిన వన్ ఇయర్ లోపల ఒక కపుల్ అనేది ప్లానింగ్ అనేది చేస్తున్నారు ప్రెగ్నెన్సీ కోసానికి, కాకపోతే దీ ఇది జరగట్లేదు. సో దీంట్లో నంబర్ వన్ రీజన్ ఏది ఉంటుంది? Thyroid hormone. Because thyroid hormone అనేది మన కంప్లీట్ బాడీకి ఎఫెక్ట్ అనేది చేస్తుంది. ఈ రోజు కాలంలో మనకు ఈ టీఎస్హెచ్ హార్మోన్ ఎక్కువైనప్పుడు మన డాక్టర్స్ అనేది ప్రాబ్లం అనేది hypothyroidism అనేది అంటారు.
సో కాకపోతే ఈ టీఎస్హెచ్ హార్మోన్ ఎంత ఉండాలి? వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు నార్మల్గా ఉంటుంది. మన ఇండియాలో టీఎస్హెచ్ అనేది ఎయిట్ వరకు ఉన్నప్పుడు, సపోజ్ అది స్టేబుల్గా ఉన్నది, ఎవ్రీ మంత్ పెరగట్లేదు అంటే నార్మల్గా మెడిసిన్స్ అనేది వెంటనే స్టార్ట్ చేయరు. కొన్ని కేసెస్లో అమ్మాయి ఉన్నది, చిన్న అమ్మాయి ఉన్నది, మ్యారేజ్ అవ్వలేదు అంటే వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్తూ ఉంటారు. సో నార్మల్గా ఈ thyroid హార్మోన్ అనేది అబ్నార్మల్ అనేది దేనివల్ల జరుగుతుంది అంటే దాంట్లో ఇంక్రీజ్ అవ్వడం, ఈ టీఎస్హెచ్ ఇంక్రీజ్ అవ్వడం అనేది hypothyroidism దేనివల్ల జరుగుతుంది? ఈరోజు చూసిన కేసెస్లో ఇంతకు ముందు థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది నార్మల్గా ఎవరికైనా సరే, స్పెషల్గా ఆడవాళ్ళలో ఇది కామన్గా జరుగుతుండే. ఈరోజు మనం ప్రాక్టీస్లో చూసే కేసెస్లో చిన్న చిన్న పిల్లలకి కూడా ఈ thyroid హార్మోన్ అనేది అబ్నార్మల్గా ఫంక్షన్ అనేది చేస్తుంది, ఇంక్రీజ్ అనేది అవుతుంది. దానికి రీజన్ ఏంటిది? నార్మల్గా ఒక హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడం, ఒక హెల్దీ లైఫ్ స్టైల్, అంటే ఒక నార్మల్గా మనం ఏదైతే టైంకి ఫుడ్ తీసుకోవాలి, ఫుడ్లో కూడా హెల్దీ ఫుడ్ ఏదైతే తీసుకోవాలి అది తీసుకోకపోవడం, ఇది మెయిన్ రీజన్ అనేది జరుగుతుంది. Because ఇంతకుముందు అర్థం చేసుకున్నట్లు హార్మోన్ అంటే ఏంటిది? హార్మోన్ అనేది ప్రోటీన్ ద్వారా ప్రిపేర్ అయ్యే మన బాడీ లోపల సెక్రీట్ అయ్యే కొన్ని లిక్విడ్స్. సో దీనికి మనం హార్మోన్ అనేది అంటాము. సో హార్మోన్ అనేది మనమే మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ ప్రొడ్యూస్ చేయడానికి ఇంపార్టెంట్ విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ఏదైతే ఉందో అది ఎప్పుడైతే మన బాడీలో నార్మల్ ఉండదు, ఎక్కువ కానీ తక్కువ కానీ ఉన్నది అంటే డెఫినెట్గా ఎవరికైనా సరే, ఆడవారైనా సరే మగవాళ్ళు అయినా సరే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మనం చూసే కేసెస్లో ఎక్కువగా యంగ్ ఏజ్లో ఎయిట్ అవుట్ ఆఫ్ టెన్ అంటే hypothyroidism, టీఎస్హెచ్ ఇంక్రీజ్ అవ్వడంలో టెన్ మెంబర్స్లకి ఎయిట్ మెంబర్స్ అనేది జనరల్గా ఆడవాళ్ళు ఉంటున్నారు. దానికి ఒక రీజన్ ఉంటుంది క్లినికల్లీ. Because ఆడవాళ్ళు జనరల్గా ఎవ్రీ వీక్ హార్మోన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. Because every month menstrual cycle, every month periods ఏదైతే ఆడవాళ్ళకి వస్తుందో దాంట్లో ఎవ్రీ వీక్ అనేది ఒక హార్మోన్ చేంజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళకి thyroid అనేది తొందరగా ఫ్లక్చుయేట్ అవుతుంది అండ్ ఎమోషనల్లీ కొంచెం వీక్ ఉంటారు, కొంచెం సెన్సిటివ్ ఉంటారు. మగవాళ్ళలో ఇది థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కేసెస్లో hypothyroidism అనేది మనం చూస్తూ ఉంటాము. కాకపోతే దాంట్లో అగైన్ ఫ్యామిలీ అనేది ఉన్నది అంటే ఫ్యామిలీలో ఎవరికైనా thyroid ఉన్నది, వాళ్ళు చాలా ఎక్కువ ఎక్స్ట్రీమ్ పువర్ లైఫ్ స్టైల్ అనేది వాళ్ళు పాటిస్తున్నారు అంటే daily out side junk food తీసుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి చిన్న ఏజ్లో జనరల్గా thyroid అనేది వస్తుంది మగవాళ్ళ కేసులో. సో ఇవన్నీ రీజన్స్ ద్వారా ఈరోజు మనం thyroid అనేది చిన్న ఏజ్ గ్రూప్, చిన్న ఏజ్ గ్రూప్ అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో మనం జనరల్గా చూస్తూ ఉంటాము. ఈ thyroid హార్మోన్ అనేది మన రిప్రొడక్టివ్ సిస్టమ్కి కూడా డెఫినెట్గా ఎఫెక్ట్ చేస్తుంది. ప్రైమరీ ఇన్ఫర్టిలిటీలో అంటే పిల్లలు లేని సమస్యలో ఒక్క రీజన్ అనేది ఆడవాళ్ళలో thyroid, మగవాళ్ళలో కూడా కొంతవరకు thyroid అనేది రెస్పాన్సిబుల్ అనేది ఉంటుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే thyroid అంటే రూట్ కాజ్ కంపల్సరీ ఉంటుందా? దట్టు పీసీఓడికి దారితీసే అవకాశాలు ఉన్నాయి?
ఎస్, సో నార్మల్గా పీసీఓడిలో కూడా కొన్నిసార్లు మన thyroid అనేది ఇంటర్ కనెక్టెడ్ ఉంటుంది. అంటే కొన్నిసార్లు మనం చూసిన కేసెస్లో thyroid ఇచ్చిన తర్వాత పీసీఓడి డెవలప్ అవుతుంది, అండ్ కొన్ని కేసెస్లో పీసీఓడి వచ్చిన తర్వాత thyroid అనేది డెవలప్ ఉంది డెవలప్ అనేది అవుతుంది. సో ఇవి రెండు కూడా ఇంటర్ రిలేటెడ్. Because దానికి రీజన్ ఏంటంటే మన thyroid హార్మోన్ మొత్తం బాడీకి కంట్రోల్ చేస్తుంది. thyroid హార్మోన్ అబ్నార్మల్ అయినా కూడా వేరే hormones F S H, L H, prolactin, calcitonin ఇవన్నీ అఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ ఇవన్నీ ఇంపార్టెంట్ హార్మోన్స్ ఉంటాయి మన రిప్రొడక్టివ్ సిస్టమ్, స్పెషల్గా ఆడవాళ్ళలో ఈ హార్మోన్స్ అనేది మనం చూస్తూ ఉంటాము. టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది మగవాళ్ళలో ఉంటుంది, కాకపోతే మగవాళ్ళలో కూడా ఈ thyroid అనేది టెస్టోస్టెరాన్కి ఎఫెక్ట్ అనేది చేస్తుంది. సో ఆడవాళ్ళలో ఎవ్రీ వీక్ ఏదైతే హార్మోన్స్ చేంజ్ అవుతున్నాయో దాని ద్వారా జనరల్గా సపోజ్ మీకు thyroid ఉన్నది అంటే ఎక్కువ రోజుల వరకు thyroid కి అబ్నార్మల్గా ఉన్నది, దానికి సరిగ్గా ట్రీట్మెంట్ లేదు, ట్రీట్మెంట్ వాడినా కూడా సరిగ్గా అది రెస్పాన్స్ అవ్వట్లేదు అంటే కొన్ని ఇయర్స్ తర్వాత ఒక one year, two years, three years, four years, five years కొంతమందికి చాలా తొందరగా పీసీఓడి అనేది వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. దానికి రీజన్ పీసీఓడి అంటే మన రెండు ఓవరీస్లో వాటర్ బబుల్స్ అనేది సిస్ట్ దేనికి మనం ఏదైతే అంటామో అది నంబర్ ఆఫ్ సిస్ట్ అనేది డెవలప్ అవుతుంది. సో ఆ సిస్ట్ డెవలప్ అవ్వడానికి రీజన్ ఇదే ఉంటుంది. ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఏదైతే ఆడవాళ్ళలో ఇంపార్టెంట్ హార్మోన్స్ ఏదైతే ఉంటాయో అది అబ్నార్మల్ అనేది ఉంటుంది. సపోజ్ thyroid హార్మోన్ అనేది ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ అయిందంటే ఆటోమేటిక్గా ఈ F S H, L H, estrogen, progesterone hormones కూడా కొంచెం అబ్నార్మల్గా అనేది ఫంక్షన్ అనేది చేస్తాయి. సో దీనివల్ల thyroid అనేది సపోజ్ మీకు ఉన్నది అంటే పీసీఓడి వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. అండ్ వైస్ వర్సా, అంటే మీకు పీసీఓడి ఉన్నది అంటే thyroid కూడా వచ్చే ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. మూల కారణం, మెయిన్ రీజన్ అనేది thyroid కానీ పీసీఓడి రావడానికి ఏదైతే ఉంటుంది, అగైన్ యంగ్ ఏజ్లో స్పెషల్గా థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తుంది, ఫార్టీ ఇయర్స్ తర్వాత వస్తుందంటే మన బుక్స్లో రాసిన ప్రకారంగా అది నార్మల్గా అవుతుంది. దానికి రీజన్ అగైన్ ఆడవాళ్ళలో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కాల్షియం అనేది తగ్గిపోతుంది. అగైన్ అది హార్మోన్స్ ద్వారానే రెగ్యులేట్ అవుతుంది. బట్ నార్మల్గా మనం ఫుడ్ తీసుకునే దాంట్లో కూడా కాల్షియం అనేది తక్కువగా ఉంటుంది. అండ్ because of ageing ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఏజింగ్ చాలా చిన్న ఎఫెక్ట్ ఏజింగ్ది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అనేది కాల్షియం తగ్గడం అనేది జరుగుతుంది. సో అలాంటి అప్పుడు డెఫినెట్గా అన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవ్వడం అనేది నార్మల్, కామన్. ప్లస్ ఇంకొకటి ఆడవాళ్ళు forty to forty five years age గ్రూప్లో మెనోపాజ్ అంటే పీరియడ్స్ అనేది ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఈ ప్రాసెస్కి మనం మెనోపాజ్ అంటాం. సో మెనోపాజ్ అప్పుడు కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడం అనేది చాలా చాలా నార్మల్. కొన్ని కేసెస్లో మనం ఫిఫ్టీ పర్సెంట్ కేసెస్లో మెనోపాజల్ టైంలో కూడా ఈ thyroid అనేది జనరల్గా మనం ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం. సో యంగ్ ఏజ్లో మీకు thyroid ఉన్నదంటే పీసీఓడి ఛాన్సెస్ వచ్చేవి డెఫినెట్గా చాలా హై అనేది ఉంటుంది. కాకపోతే ఇది రివర్సిబులా కాదా ఒక క్వశ్చన్ అనేది ఉంటుంది. డెఫినెట్గా ఎర్లీ స్టేజెస్లో మీరు ఎంత ఎక్కువ ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారో ఇది డెఫినెట్గా రివర్సిబుల్ అనేది ఉంటుంది.
పీసీఓడికి అలాగే పీసీఓఎస్కి అంటే రెండిటికి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి మ్యామ్?
నార్మల్గా పీసీఓడి, పీసీఓఎస్ రెండు అనేది ఒక టర్మ్స్, మన మెడికల్ టర్మ్స్లో చాలా చిన్న డిఫరెన్స్ అనేది ఉంటుంది. పీసీఓడి అంటే పాలీసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్. సో ఈ పాలీసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్లో జనరల్గా రిపోర్ట్స్లా క్లియర్ కట్ కనిపిస్తుంది, రెండు ఓవేరీస్లో నంబర్ ఆఫ్ అంటే వన్ ఆర్ టూ సిస్ట్ మాత్రమే కాదు, number of cyst more than three four ఒక్కొక్క ఓవేరీలో ఉన్నది. రైట్ సైడ్ ఒక ఓవేరీ, లెఫ్ట్ సైడ్ ఒక ఓవేరీ, ఆ రెండు ఓవేరీస్లో కూడా డెఫినెట్గా దానికి మనం బైలేటరల్ పీసీఓడి అంటారు. కొంతమందికి సింగిల్ సైడ్ ఉంటుంది, బట్ మనం ఎక్కువ కేసెస్ చూసేది బైలేటరల్, అంటే రెండు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఓవేరీస్లో number of cyst. Number of cyst అంటే ఎంత, ఫోర్ అవ్వచ్చు, ఫైవ్ అవ్వచ్చు, మోర్ దెన్ త్రీ, త్రీ కంటే ఎక్కువ. సింగిల్ సిస్ట్ ఉన్నది అంటే వన్ సిస్ట్, సింగిల్ సిస్ట్ అని రిపోర్ట్స్లో యూఎస్జీ అబ్డామెన్ రిపోర్ట్స్లో వస్తుంటుంది. ఈ పీసీఓడిలో త్రీ టైప్స్ ఉంటాయి, మైల్డ్, మోడరేట్ ఇంకా మేజర్ పీసీఓడి. మేజర్ పీసీఓడి అనేది అన్నిటికంటే ఎక్కువగా చాలా డేంజరస్ ఉంటుంది, because compulsory దీంట్లో మనకు thyroid కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఏ కేసెస్లో పీసీఓడి ఉన్న వాళ్ళకి thyroid ఉంటుందో వాళ్ళు మేజర్ పీసీఓడి కేసెస్ ఉంటారు. వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేని సమస్య అనేది చాలా ఈజీగా అవుతుంది. ఈ పీసీఓడిలో జనరల్గా టూ టు త్రీ మంత్స్ వరకు మీకు పీరియడ్స్ రాదు. ఇది చాలా కామన్గా మనం డయాగ్నోసిస్లో చెప్పేస్తూ ఉంటాము. జనరల్గా వాళ్ళకి పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్గా ఉంటుంది. పీసీఓఎస్, పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటే ఏంటిది? మీకు సిండ్రోమ్ అంటే ఏంటిది? లక్షణాలు, ఒక కొన్ని గ్రూప్ ఆఫ్ సిమ్టమ్స్ ఎప్పుడైతే కలిసి ఒక ప్రాబ్లమ్కి క్రియేట్ చేస్తుందో మనం దానికి సిండ్రోమ్ అనేది అంటాము మన మెడికల్ టర్మ్స్లో. సో పీసీఓడిలో ఉన్న కొన్ని లక్షణాలు, ఒక్కటే ఒక సిమ్టమ్ అనేది ఉండదు, మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేది ఉండదు పాలీసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటే పీసీఓఎస్లో. సో అది అనేది కొంచెం ఎక్కువగా డిఫికల్ట్ ఉంటుంది, because monthly periods వచ్చినా కూడా ఓవ్యులేషన్ అనేది జరగదు. ఓవ్యులేషన్ అంటే ఏంటిది? ఎగ్ రిలీజ్ ప్రాసెస్ ఫోర్టీన్త్ డేకి, పీరియడ్ ఉన్న డేకి ఫస్ట్ డే అనేది మనం జనరల్గా క్యాల్కులేట్ చేస్తాము మన ఈ టర్మ్ మెడికల్ టర్మ్స్లో. సో ఈ సైకిల్ లోపల ఫస్ట్ డే పీరియడ్ అనేది మనం first day of menstrual cycle అంటాము. ఆ డే నుంచి ఫోర్టీన్త్ డేకి కరెక్ట్గా మీకు ఓవ్యులేషన్ అంటే ఎగ్ రిలీజ్ ప్రాసెస్ అనేది ఓవేరీస్లో రైట్ ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే ఓవేరీస్ ఉంటాయి దాని ద్వారా జరుగుతుంది. పీసీఓఎస్లో ఇది ఓవ్యులేషన్ అనేది జనరల్గా జరగదు. సో యాన్ ఓవ్యులేటరీ సైకిల్స్ అనేది ఉంటుంది. మంత్లీ పీరియడ్స్ రెగ్యులర్ ఉండడం వల్ల పేషెంట్ ఏమనుకుంటారు, నాకు అన్నీ నార్మల్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఎప్పుడైతే పీసీఓఎస్ పేషెంట్ డాక్టర్ దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ కోసానికి జనరల్గా కన్సల్టేషన్కి వెళ్తూ ఉంటారు, స్పెషల్గా ఇన్ఫర్టిలిటీ కేసెస్లో పేషెంట్ అనేది కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే మాకు పీరియడ్స్ రెగ్యులర్ ఉన్నాయి అయినప్పటికీ అందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు. అలాంటి కేసెస్లో మీకు పీసీఓఎస్ ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది, because దాంట్లో ఓవ్యులేషన్ అనేది జనరల్గా జరగదు. పీసీఓడిలో అయితే పీరియడ్సే రాదు కాబట్టి ఓవ్యులేషన్ జరగదు, వాళ్ళకు లేట్గా జరుగుతూ ఉంటుంది టైం కంటే, because మొత్తం సైకిల్ డిస్టర్బ్ అయిపోయింది, లేట్ వస్తుంది కాబట్టి ఆ ప్రకారంగా అది ఓవ్యులేషన్ అనేది లేట్గా జరుగుతుంది. కొన్నిసార్లు అది చాలా తొందరగా జరుగుతుంది, కొన్నిసార్లు కొన్ని చాలా లేట్గా జరుగుతుంది. పీసీఓడిలా జనరల్గా లేట్గా జరుగుతుంది. పీసీఓఎస్లా కొన్నిసార్లు అస్సలకే జరగదు, యాన్ ఓవ్యులేటరీ సైకిల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పీసీఓఎస్ ఉన్నప్పుడు ఎక్కువగా మనకు ఇన్ఫర్టిలిటీలో ఎక్కువ టైం అనేది పడుతుంది. Because ovulation జరగాలి, ఓ ఓవేరీస్లోకి వెళ్ళి ఎగ్ రిలీజ్ అయ్యే ప్రాసెస్ అనేది కంపల్సరీ జరిగినప్పుడు మాత్రమే ప్రెగ్నెన్సీ అనేది జనరల్గా కన్ఫర్మ్ అనేది అవుతూ ఉంటుంది. సో పీసీఓడి అండ్ పీసీఓఎస్ మీరు రిపోర్ట్స్ లేకుండా ఎలా అర్థం చేసుకోవాలి అంటే నార్మల్గా ఆఫ్టర్ ఫోర్టీన్ డేస్ కొన్ని కొంతమందికి కొంచెం పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఆ సపోజ్ మీకు పెయిన్ ఎక్కువగా ఉన్నది అంటే మీరు డాక్టర్కి కన్సల్ట్ అవుతే మీకు డాక్టర్ అనేది సిమ్టమ్స్ బట్టి మీకు చెప్తూ ఉంటారు ఎగ్జాక్ట్గా ఉందా లేదా. అండ్ లాస్ట్ డిఫరెన్స్ అనేది ఉంటుంది, పీసీఓడిలో మేజర్ కేసెస్లో కంపల్సరీ వెయిట్ గెయిన్ ఉంటుంది. మైల్డ్ ఇంకా మోడరేట్ కేసెస్లో వెయిట్ గెయిన్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందరికీ అనేది ఉండదు. కాకపోతే మేజర్ కేసెస్లో డెఫినెట్గా ఉంటుంది. అండ్ వాళ్ళకి వేరే సిమ్టమ్స్, ఫేస్ మీద హెయిర్ రావడం కానీ అలాంటి అబ్నార్మల్ ప్లేసెస్లో ఎక్కడైతే ఉండదు అమ్మాయిలకి అలాంటి ప్లేసెస్లో ఫేస్ మీద జనరల్గా ముస్టాచ్ గ్రో అవ్వడం కానీ ఇలాంటి, దీనికి హిర్సుటిజం అంటారు, అన్వాంటెడ్ హెయిర్స్. ఇది కామన్గా మనం పీసీఓడిలో చూస్తూ ఉంటాం. సో ఇది డిఫరెన్స్ పీసీఓడి అండ్ పీసీఓఎస్లో. కాకపోతే రెండుటి ద్వారా ఇన్ఫర్టిలిటీ అయ్యే ఛాన్సెస్, పిల్లలు లేని సమస్య డెఫినెట్గా ఉంటుంది.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. నాయుడు అమలాపురం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి,
మేడం గారు మనకి హలో మేడం గారు,
హలో,
క్లియర్గా మాట్లాడండి.
దానివల్ల మనకి అదే మనకి మెడ దగ్గర డిస్క్ సమస్య అండి, C four C five disc సమస్య అండి.
ఓకే సార్, ఏజ్ ఎంత, ఎప్పటి నుంచి ఉంది?
ఇది నాకు ఏజ్ థర్టీ త్రీ అండి, ఒక ఆరు నెలల నుంచి ఉందండి.
ఓకే, ఓన్లీ పెయిన్ మాత్రమే అవుతుందా లేకపోతే స్టిఫ్నెస్, అసలుకే మీరు మూవ్మెంట్ లేకుండా ఉందా?
అంటే కొంచెం.
ఓకే సార్, నేను మీకు ఆన్సర్ ఇస్తాను సార్, నో ప్రాబ్లం, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. మీరు కాల్ కట్ చేసి టీవీలో వినండి. సో కాలర్ గారు ఒక సమస్య ఉన్నది సర్వైకల్ రీజన్లో, అంటే మన మెడలో C two C three C four C five మధ్యన డిస్క్ సమస్య ఉంది. సో ప్రెజెంట్గా థర్టీ త్రీ ఏజ్, చిన్న ఏజ్ ఉన్నది. సార్ నేను మీకు ఒక ఆన్సర్ ఇస్తాను. దీనికి కరెక్ట్గా సర్వైకల్ స్పాండిలోసిస్కి స్పెషల్గా కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటే అది మీ డాక్టర్ దగ్గర వెళ్ళి రాపించుకోండి, ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. మీకు కావాలంటే ఫిజియోథెరపిస్ట్ దగ్గర కూడా వెళ్ళొచ్చు. దీంతో పాటు మీ ఏజ్ చిన్నగా ఉంది కాబట్టి ఇప్పుడు రివర్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంది. మీరు మూవ్మెంట్ అనేది సరిగ్గా చేయాలి. ఎక్కువసేపు ఫోన్ అనేది మీరు యూజ్ చేయకండి. అంటే మీ నెక్, మీ చిన్ ఏదైతే ఉందో అది బాగా కిందికి వచ్చింది అనుకోండి, మీరు ఎక్కువసేపు కింద చూసారనుకోండి మీకు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా అవుతుంది. సో కొంచెం స్ట్రేట్ ఉండండి, మీ షోల్డర్స్ అనేది కూర్చున్నప్పుడు స్ట్రేట్గా ఉండండి. అండ్ మీరు సపోజ్ ఏదైతే వర్క్ చేస్తున్నారో, కూర్చొని వర్క్ చేసినా పర్వాలేదు, నిలబడి వర్క్ చేసినా సరే, మీరు పొజిషన్ అనేది థర్టీ మినిట్స్కి ఒకసారి, అర్ధగంట పావు గంటకి మీ పొజిషన్ అనేది చేంజ్ చేయండి. మీరు కూర్చొని ఉన్నారంటే నిలబడండి, నిలబడి ఉన్నారంటే ఒక టెన్ మినిట్స్ అనేది కూర్చోవడం చేయండి. అండ్ కొన్ని స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ మీకు డాక్టర్ ఏది చెప్తారో అది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అండ్ ఫుడ్లో మంచి కాల్షియం, పాలు అండ్ పాల ద్వారా అయ్యే ఏదైతే పెరుగు ఉంటాయి, ఇలాంటి పదార్థాలు మీరు తీసుకోండి. దాంట్లో విటమిన్ డి అండ్ కాల్షియం తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. And calcium vitamin D test అనేది కూడా మీరు చేయించుకోవచ్చు. కాకపోతే ఎండలో కూర్చుంటే విటమిన్ డి అనేది తక్కువ ఉన్నదంటే అది ఇంక్రీజ్ అవుతుంది. ఇది ప్రైమరీ ట్రీట్మెంట్. మీరు ఇది కంటిన్యూస్గా చేయండి. సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ప్రెజెంట్గా ఉంటుంది. ఇంకా మీరు ఎక్కువ రోజులు డిలే చేశారు, ట్రీట్మెంట్ వాడలేదు అంటే ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అప్పుడు అది రివర్స్ అవ్వడం అనేది కొంచెం డిఫికల్ట్ అనేది ఉంటుంది.
ఓకే అండి. మెయిన్గా అంటే ఇన్ఫర్టిలిటీ అంటే ఇప్పుడు కొంతమంది ట్యూబెక్టమీ చేయించుకున్న తర్వాత మళ్ళీ కన్సీవ్ అవ్వాలనుకుంటే అంటే ఉంటుందా ఛాన్స్?
నార్మల్గా ఈ ఇన్ఫర్టిలిటీలో కేసెస్లో P C O D, P C O S, thyroid, hormonal imbalances మనం కామన్గా చూస్తూ ఉంటాం. కొన్ని వేరే ప్రాబ్లమ్స్లో జనరల్గా ఇది ట్యూబ్ ట్యూబ్ అంటే ఏంటిది, ఫెలోపియన్ ట్యూబ్ అనేది ఉంటుంది. ఈ ఫెలోపియన్ ట్యూబ్ అనేది నార్మల్గా ఫోర్టీన్త్ డే రోజు మన అండాశయంలో ఏదైతే ఎగ్ రిలీజ్ అవుతుందో దానికి క్యారీ చేసే, దానికి తీసుకొని ట్రావెల్ చేసి గర్భాశయంలో పెట్టే పని ఇది ఇది ఫెలోపియన్ ట్యూబ్ చేస్తుంది. సపోజ్ మీ ఫెలోపియన్ ట్యూబ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నది అంటే మీకు ఓవ్యులేషన్ అయినా, అంటే మీకు ఎగ్ రిలీజ్ అవుతుంది అయినా కూడా ఏదైతే ఎగ్ ఉందో అది యూట్రస్లో, గర్భాశయంలో అందదు. సో ఫెలోపియన్ ట్యూబ్ అనేది ఓపెన్ అనేది ఉండాలి. అండ్ జనరల్గా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు ఓవేరీస్ ఉంటాయి. రెండు ఓవేరీస్ దగ్గర ఈ ఫెలోపియన్ ట్యూబ్ అనేది ఉంటుంది. ఒక్క ట్యూబ్ ఉన్నా కూడా జనరల్గా మనకు ప్రెగ్నెన్సీ అనేది వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే అది ఓపెన్ ఉండాలి అండ్ నార్మల్ ఉండాలి. దాంట్లో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ వేరే ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ అనేది ఉంటాయి లోపల, దాని ద్వారా కూడా ఈ ఫెలోపియన్ ట్యూబ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో దాంట్లో వాపు కానీ ఇన్ఫెక్షన్ కానీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో కొన్నిసార్లు మనకు ఇది ప్రెగ్నెన్సీ రావడానికి ట్రీట్మెంట్లో ఇవి ఇవి కాజెస్ అనేది ఉన్నాయి, మనం అర్థం చేసుకున్నాం. కొన్నిసార్లు జనరల్గా నార్మల్గా ఫ్యామిలీ అనేది కంప్లీట్ ఉంది అంటే టూ చిల్డ్రన్ కానీ ముగ్గురు చిల్డ్రన్ కానీ కంప్లీట్ అయిన తర్వాత చాలామంది ట్యూబెక్టోమీ ట్యూబెక్టోమీ అంటే ఏంటిది, నార్మల్గా ఒక ట్యూబ్ అనేది తీయడం కానీ లేకపోతే దానికి క్లోజ్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఇది ఫర్దర్గా ప్రెగ్నెన్సీ ఎవరికైతే అవసరం లేదు వాళ్ళు మాత్రమే చేపించుకుంటారు. సో ఈ ప్రాసెస్ తర్వాత కూడా కొంతమందికి సపోజ్ ప్రెగ్నెన్సీ రావాలంటే ఎట్లా, నార్మల్గా మనకు వన్ ట్యూబ్ ద్వారా ఇది పాసిబుల్ అనేది ఉంటుంది. కాకపోతే ఒక్కసారి ట్యూబెక్టోమీ అయిపోయిన తర్వాత ఛాన్సెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటాయి. కాకపోతే ట్రై చేసినప్పుడు ఏజ్ మ్యాటర్ అనేది ఉంటుంది. సపోజ్ వాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యన ఉన్నారు అంటే ఈ ట్యూబెక్టోమీ రివర్సల్ చేయడానికి సర్జరీ అనేది ఉంది. సో ఆ సర్జరీ చేసిన తర్వాత అది పాసిబుల్ అనేది ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం డిఫికల్ట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ జరగదు అని మనం చెప్పలేము, కాకపోతే కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. నార్మల్గా ఓపెన్ ఉన్నప్పుడు ట్యూబెక్టోమీ కాకుండా ట్యూబ్స్ నార్మల్ ఉన్నాయి, అప్పుడు ఏదైతే కండిషన్ ఉంటుంది అప్పుడు ప్రెగ్నెన్సీ అనేది నార్మల్గా వస్తుంది. ఈ ట్యూబెక్టోమీ ఆపరేషన్ తర్వాత దాన్ని రివర్స్ చేయడానికి ఆపరేషన్ చేసిన తర్వాత మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారంటే జరుగుతుంది. కాకపోతే ఒక టెన్లోకి వన్ కేస్ కానీ అలాంటివి కొన్ని సక్సెస్ అనేది అవుతుంది. కొన్నిసార్లు ఎక్కువ కూడా రేట్స్ అనేది ఉంటుంది. బట్ అది జరగడం పాసిబుల్ ఉంది. ఎంతవరకు పాసిబుల్ ఉంది అది మనం ఓన్లీ వెయిట్ అండ్ వాచ్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఓకే అండి, మెయిన్గా అంటే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి అంటే ఓన్లీ లేడీస్లోనైనా మగవాళ్ళలో కూడా చూడొచ్చు?
ఎస్, సో నార్మల్గా ఇన్ఫర్టిలిటీలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి female infertility and male infertility రెండు ఉంటాయి. ఫీమేల్స్లో నంబర్ ఆఫ్ హార్మోన్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చాలా కాంప్లెక్స్ ఉంటుంది, కాంప్లికేటెడ్ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా చూసే కేసెస్లో ఫీమేల్స్లో ఇన్ఫర్టిలిటీ మనం చూస్తూ ఉంటాము. కాకపోతే మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీలో ఎగ్జాక్ట్గా రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి ఇంపార్టెంట్ హార్మోన్ టెస్టోస్టెరాన్. ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది నార్మల్గా తక్కువగా ఉంటే ఇది ప్రాబ్లం అనేది ఉంటుంది. And second important and most ninety percent male infertility మనం చూసే కేసెస్లో స్పర్మ్ కౌంట్. సో ఈ స్పర్మ్ కౌంట్ అంటే నార్మల్గా ఆడవాళ్ళు ఏదైతే ఎగ్ ఉంటుందో ఎగ్జాక్ట్గా మగవాళ్ళు మనం దానికి స్పర్మ్ అంటాము. సో ఈ స్పర్మ్ అనేది ఎప్పుడైతే కౌంట్ తక్కువగా ఉంటుంది, నంబర్ ఆఫ్ స్పర్మ్స్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అనేది డిలే అవుతుంది, లేకపోతే కంప్లీట్గా ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. నార్మల్గా దీంట్లో రూ అగైన్ మూడు స్టేజెస్ ఉంటాయి. కంప్లీట్ నిల్ అంటే అసలు స్పర్మ్సే లేవు. సెకండ్ అనేది తక్కువ ఉన్నాయి, ఆలిగోస్పర్మియా అంటే చాలా తక్కువ ఉన్నాయి, ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి. అండ్ థర్డ్ అనేది నార్మల్. సో నార్మల్గా మనకు ఎంత కావాలి అంటే థర్టీ ఫైవ్ మిలియన్ కంటే ఎక్కువగా కౌంట్ ఉండాలి. ఐడియల్గా ఎక్కువగా ఉంటే ఈజీగా ప్రెగ్నెన్సీ అనేది పాసిబుల్ ఉంటుంది. సో ఎంత ఎక్కువ కౌంట్ ఉంటుందో ఈజీగా ప్రెగ్నెన్సీ అనేది పాసిబుల్ అనేది ఉంటుంది. సో నార్మల్గా minimum thirty five million count compulsory ఉండాలి. దానికంటే తక్కువగా ఉన్నప్పుడు కొంచెం అది ఇబ్బందిగా ఉంటుంది. కంప్లీట్గా ఎజోస్పర్మియా అంటే అసలుకే కౌంట్ లేదు, నిల్ కౌంట్ ఉంది, జీరో కౌంట్ ఉంది, దానికి మనం ఎజోస్పర్మియా అంటాం. ఈ మూడు కేసెస్లో కంప్లీట్ నిల్ కౌంట్ ఉండడం ఇది దేంట్లో జరుగుతుంది? సపోజ్ స్క్రోటంలో అంటే ఏదైతే టెస్టిస్ ఉన్నాయి దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నది, ఈ స్పర్మ్స్ అనేది టెస్టిస్ ద్వారా రిలీజ్ అనేది అవుతుంది మగవాళ్ళలో. సో దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే జనరల్గా సోనోగ్రఫీ ఇంకా కొన్ని టెస్ట్స్ ఉంటాయి, దాని ద్వారా కరెక్ట్గా తెలుస్తుంది. సో ఇది రివర్సిబుల్ ఉందా లేదా, నిల్ కౌంట్ ఉన్నదంటే చాలా చాలా డిఫికల్ట్, జీరో కౌంట్ ఉన్నదంటే అది ఆల్మోస్ట్ చాలా డిఫికల్ట్, అది వేరే మనకు మెథడ్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఒలిగోస్పర్మియా అంటే లో కౌంట్ ఉంది, కౌంట్ అనేది పెంచడానికి మెడిసిన్స్ అన్ని సిస్టమ్స్లో ఉన్నాయి, ఇంగ్లీష్ మెడిసిన్స్లో హోమియోపతిలో ఉన్నాయి, ఈజీగా అది కౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాకపోతే కొన్ని అండర్లయింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సపోజ్ మీకు అడిక్షన్స్ ఉన్నాయి, డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ, because ఇది ఎప్పుడైతే లో కౌంట్ ఉంటుందో ఒక ఇంపార్టెంట్ మనం కామన్ సిమ్టమ్ అనేది చూసాము, స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ వాళ్ళు చాలా ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటారు. సో ఈ స్మోకింగ్ డ్రింకింగ్ అలవాట్స్ ద్వారా వాళ్ళకి జనరల్గా ఈ కౌంట్ అనేది తగ్గిపోతుంది. సో అలాంటి కండిషన్స్లో ఇది చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అయ్యే chances eighty to ninety percent ఉంటుంది అండ్ దీంట్లో సక్సెస్ రేట్ కూడా ఉంటుంది. నార్మల్ కేసెస్లో సపోజ్ మీకు అన్ని నార్మల్ ఉన్నాయి బట్ మోటిలిటీ దీంట్లో అగైన్ ఇంకొక ఫ్యాక్టర్ ఉంటుంది. ఓన్లీ కౌంట్ మాత్రమే కాదు, కౌంట్ the quality కూడా ఉండాలి. సపోజ్ కౌంట్ the quality తక్కువగా ఉన్నది అంటే, సపోజ్ ఆడవాళ్ళలో ఎగ్ సైజ్ చిన్నగా ఉన్నదంటే ప్రెగ్నెన్సీ రాదు. సేమ్ అట్లనే స్పర్మ్స్లో కూడా కౌంట్ అనేది నార్మల్ ఉన్నది, కాకపోతే దాని క్వాలిటీ తక్కువగా ఉంది, మోటిలిటీ తక్కువగా ఉన్నది అంటే అప్పుడు కూడా కొంచెం ప్రాబ్లం అనేది ఉంటుంది. బట్ కౌంట్ నార్మల్ ఉన్నదంటే డెఫినెట్గా క్వాలిటీకి ఇంప్రూవ్ చేయడానికి మనకు ఛాన్సెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. సో మేల్ ఇన్ఫర్టిలిటీలో ఫస్ట్ మనం చూడాల్సింది కౌంట్ అండ్ కౌంట్ తర్వాత సపోజ్ కౌంట్ నార్మల్ ఉన్నది లేకపోతే కౌంట్ తక్కువగా ఉన్నదంటే ఆ రీజన్ ఏంటి అది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎంతవరకు రివర్సిబుల్ ఉన్నది, కౌంట్ నిల్ ఉన్నదంటే డెఫినెట్గా అది చాలా డిఫికల్ట్, ఆల్మోస్ట్ అది పాసిబుల్ లేదు అని మనం అనుకోవాలి. తక్కువ కౌంట్ ఉన్నదంటే దానికి ట్రీట్మెంట్ అనేది six months to one year to two years depending upon life style, because ఈరోజు లైఫ్ స్టైల్ ద్వారా కౌంట్ అనేది తక్కువగా అనేది జరుగుతుంది. నార్మల్ కౌంట్ ఉంది బట్ దానికి క్వాలిటీ సరిగ్గా లేదు అంటే six months to one year టైంలో అగైన్ హెల్దీ డయట్ అండ్ మంచి healthy life style and medicines వాడుకుంటూ అది హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అనేది డెఫినెట్గా అవుతుంది.
ఓకే అండి, పీసీఓడి ఒక్కసారి వస్తే మళ్ళీ తగ్గించుకోలేమా?
సో నార్మల్గా పీసీఓడి వచ్చిన తర్వాత మనం తగ్గించుకోలేము, ఇది ఒక చాలా క్వశ్చన్, పెద్ద క్వశ్చన్ ఉంటుంది. మైల్డ్ అండ్ మోడరేట్ కేసెస్ అనేది తొందరగా రివర్స్ అనేది అవుతాయి. మైల్డ్ అండ్ మోడరేట్ కేసెస్ అంటే ఏంటిది, రిపోర్ట్స్లో కనిపిస్తుంది అండ్ సిమ్టమ్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని కేసెస్ ఉంటాయి మేము చూస్తూ ఉంటాము, దాంట్లో పీసీఓడి రిపోర్ట్స్లా ఉన్నది, కాకపోతే వాళ్ళకు లక్షణాల్లో only and only irregular periods ఉంది, టూ మంత్స్కి ఒకసారి వస్తుంది, మిగతా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, హెయిర్ ఫాల్ లేదు, స్కిన్ ప్రాబ్లమ్స్ లేదు, వెయిట్ గెయిన్ లేదు, మూడ్ స్వింగ్స్ లేదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, అది ఈజీగా రివర్స్ అవుతాయి. కాకపోతే హోమియోపతి ద్వారా, because మనం హార్మోనల్ పిల్స్ అనేది ఇవ్వము, మెడిసిన్స్లో హార్మోన్స్ ఉండవు, న్యాచురల్ మెడిసిన్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి డెఫినెట్గా టైం టేకింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. Two years to three years time అనేది జనరల్గా పడుతున్నది. మేజర్ పీసీఓడి, మేజర్ పీసీఓడి అంటే వాళ్ళకు చాలా చాలా చూడంగానే అర్థమైపోతుంది మీకు పీసీఓడి ఉంది, ఫేస్ మీద అన్ని అన్వాంటెడ్ హెయిర్ ఉన్నాయి, వెయిట్ ఎక్కువగా ఉన్నది అండ్ వెయిట్ పెరుగుతూ ఉన్నది, కంట్రోల్లో లేదు, హెయిర్ ఫాల్ కూడా ఉన్నది. ఇలాంటి మేజర్ పీసీఓడి అనేది కూడా రివర్స్ అనేది అవుతుంది. కాకపోతే ఓన్లీ మెడిసిన్స్ మాత్రమే పనిచేయదు, మెడిసిన్స్తో పాటు ఈవెన్ హోమియోపతి అయినా సరే, ఏ మెడిసిన్స్ అయినా సరే స్పెషల్గా హోమియోపతి ద్వారా హోమియోపతి ద్వారా ఇది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అనేది ఉన్నది రివర్స్ చేయడం. బట్ టైం అనేది ఆల్వేస్ ఒక మ్యాటర్ ఉంటుంది, టైం అనేది ఎక్కువగా పడుతుంది స్పెషల్గా మేజర్ పీసీఓడిలో. అండ్ దీంతో పాటు లైఫ్ స్టైల్ అనేది డెఫినెట్గా చేంజ్ చేసుకోవాలి, because major PCOD కేసెస్లో అగైన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎవరికి అవుతుంది, ఎవరికైతే బాడీలో విటమిన్స్, ఐరన్, ప్రోటీన్ ఏదైతే మనకు న్యూట్రిషన్ అయితే అవసరం ఉందో అది తక్కువగా ఉన్నది అండ్ అబ్డామినల్ మూవ్మెంట్ లేదు అంటే కూడా జనరల్గా పీసీఓడి అనేది తగ్గదు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అర్థం చేసుకున్న తర్వాత మీకు డాక్టర్స్ కరెక్ట్గా చెప్తారు మీరు ఏం చేయాలి, ఏం చేయొద్దు. ఇది మీరు ఫాలో చేస్తే డెఫినెట్గా రివర్స్ అవుతుంది, టైం అనేది ఎక్కువగా అనేది పడుతుంది.
ఓకే అండి, ఇవన్నీ రాకుండా ఉండాలంటే అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలంటే?
ఎస్, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈరోజు ఏ ప్రాబ్లం అయినా సరే, స్పెషల్గా thyroid, infertility, P C O D, P C O S problems రావద్దు అంటే హెల్దీ ఫుడ్ అండ్ ఒక పర్ఫెక్ట్ మంచి హెల్దీ మనం లైఫ్ స్టైల్ అనేది ఫాలో చేయాలి. పీసీఓడి, thyroid కేసెస్లో యంగ్ ఏజ్లో ఎవరికైతే చిన్న ఏజ్లో వస్తుంది, దాంట్లో అన్నిటికంటే పెద్ద problem junk food.
Okay,
Five years నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఎవరైతే అమ్మాయిలు జంక్ ఫుడ్ తీసుకుంటారో వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ తప్పకుండా వస్తాయి.
thyroid గురించి అలాగే ఇన్ఫర్టిలిటీ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you. ఇది ఇవాళ డాక్టర్స్ టైం.